Let's make street food style chicken sixty five at home. So ఇంట్లోనే ఈజీగా చికెన్ సిక్స్టీ ఫైవ్ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. సో వీడియో ఎండ్ వరకు చూడండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఫస్ట్ వచ్చేసి చికెన్ తీసుకోవాలి. అది బోన్లెస్ చికెన్ అయినా పర్లేదు, బోన్స్ అయినా పర్లేదు. సో చిన్న చిన్న పీసెస్ కింద అలానే ఉంచేసుకుని అందులో కొద్దిగా పసుపు, కారం, కొద్దిగా మైదా, కొద్దిగా కార్న్ఫ్లోర్, ఫుడ్ కలర్ ఆప్షనల్ మీ ఇష్టం, కొద్దిగా పెప్పర్ పౌడర్, కొద్దిగా చికెన్ మసాలా అండ్ కొద్దిగా ఆయిల్. మ్యారినేషన్కి ఆయిల్ వేస్తే మంచిగా ముక్కలకి అనేది పడుతుంది. సో ఇవన్నీ లైట్గా వాటర్ వేసుకొని కలుపుకోవాలి, మరీ ఎక్కువ అక్కర్లేదు. సో ఈ మసాలాస్ అన్నీ కూడా ముక్కలకి బాగా పట్టేటట్టు నీట్గా కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయలేదు because ఆ ఫ్లేవర్ మాకు అంత నచ్చదు, సో యాడ్ చేయలేదు, అది కూడా యాడ్ చేసుకోండి. సో ఇవన్నీ కలిపి నీట్గా మంచిగా మ్యారినేషన్ చేసేసుకోవాలి. ఇది ఒక వన్ అవర్ పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. పీసెస్ కన్నట్లు కూడా మసాలా మంచిగా పడుతుంది. So one hour one and half hour మీ ఇష్టం. సో ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ముక్కలకి మంచిగా పడుతుంది అనమాట. సో తర్వాత ఫ్రై చేసుకోవడమే. కొంచెం షాలోగా ఫ్రై చేసుకోవాలి. ఫుడ్ కలర్ వేసాం కాబట్టి వెంటనే కలర్ ఉంటుంది, అయినా సరే చూసుకోవాలి, లేకపోతే లోపల ముక్క అనేది ఉడకదు. సో షాలోగా ఫ్రై చేసుకుని వీటిని తీసేసుకోవడమే. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి దీనికి మనం కొద్దిగా ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని సన్నగా తరుక్కున్న అల్లం వెల్లుల్లి ముక్కలు అండ్ అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు, ఇంకా మీకు కావాలంటే వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు, లైక్ క్యాప్సికమ్, నేను క్యాప్సికమ్ యూజ్ చేశాను. సో అవన్నీ వేసుకున్న తర్వాత లైన్గా సాసెస్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి అజినోమోటో కొంచెం వేసి, తర్వాత డార్క్ సోయా సాస్ కొంచెం, కొద్దిగా వెనిగర్, కొద్దిగా రెడ్ చిల్లీ సాస్, కొద్దిగా గ్రీన్ చిల్లీ సాస్, కొద్దిగా షేజ్వాన్ చట్నీ, ఇవన్నీ వేసుకుని, ఆప్షనల్ షేజ్వాన్ చట్నీ ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు లేదా లేదు. అది కొంచెం ఫ్రై అయ్యాక అందులో మనం ముందుగా ఫ్రై చేసుకున్న పీసెస్ యాడ్ చేసేసుకోవాలి. అంతే, చాలా టేస్టీగా సింపుల్గా మనకు నచ్చిన ఫ్లేవర్స్ తోటి, మనం ఎలా ఇష్టపడతామో ఆ ఫ్లేవర్స్ తోటి ఇలా సింపుల్గా చేసుకుంటే చాలా ఈజీగా బాగుంటుంది అనమాట. మీకు కూడా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. See in the next video. Take care, bye bye.